ఆ ముఖమే కాదు.
ఒక మాట, మాది దర్శి మండలము.
మాది పామూరు మండలం.
అది మాకు ఒక పేషెంట్ మద్దిశెట్టి ఎమ్మెల్యే వేణుగోపాల్, ఆయన ఎంత
వేణుగోపాల్,
డిఎస్సీ వాళ్ళంతా ఏజ్ బార్ అయ్యి రోడ్ల మీద తిరుగుతున్నారు.
దుర్మార్గుడు. వాళ్ళు మమ్మల్ని ఏం చేసింటే, సుమారుగా మా ఊర్లో 10 ట్రాక్టర్లు ఉన్నాయి. 10 ట్రాక్టర్లు ఉంటే వాడు ఏం చేసిండు, కమాండింగ్ చేసి ఇసుక తోలుకోమని చెప్పిండు. తోలుకోమని చెప్పి మమ్మల్ని నలుగురినేమో పట్టుకొని మమ్మల్ని ఏమో పిండి నెత్తరు, మా నెత్తరు కూడా తాగిండు. కొంతమంది 6 మందినేమో శుభ్రంగా సాక్కున్నాడు. అది
ఇప్పుడు అసలు ఆయన లేకుండా పోయాడు మరి.
నెక్స్ట్ వస్తాడేమో వస్తాడు అనుకుంటే మళ్ళీ వాడు పిండిదా మేమనుకుంటే వాడు రావటం లేదంట.
ఇప్పుడు నెక్స్ట్ మీకు దర్శిలో మీరు టీడీపీ జనసేన పొత్తులో గెలుస్తారు గట్టిగా.
కన్ఫామ్. మళ్ళీ అదేంది, నా నెత్తర అల్లే ఏమన్నా బ్లేడ్ ఉంది మీ కోసుకొని నెత్తర పోషెట్టిన గుద్దుతా. మళ్ళీ అదేంది, ఒక్కడే మాటలు లక్షల మంది, వేలాది మంది, కోట్ల మంది.
నువ్వు అక్కడ అయితే సరిపోద్ది బాబా. నువ్వు ఏడ చేస్తున్నావు?
రెడ్డి అన్నాడు, మడ్డ విడిపించిండు, ఏం లేదు ఆడ. రెడ్డి అని తోక ఒకటే కానీ ఆడ ఏం లేదు.
రెడ్డి ఒకటేనన్నాడు,
దడ్డు రెడ్డి ఒకటే, రెడ్డే కాదు
ఆయన అసలు రెడ్డే కదా?
చూపించిండు.
అసలు. రెడ్డి అని కూడా ఎవరు లేరు.
రెడ్డే కాదంట్లే, చూపించింది మాకు సుక్కలు.
అట్లా రెడ్డి అని ఊరికి దొప్పుటిలా
కింద చూసిరా పైన చూడరా అన్నాడు. మేము లాస్ట్ కింద చూసి పై చూసారకి ఏమి లేదు, ఏం
ఏం లేదు.
ఇంకా అవకాశం మీరైతే
కనిపించట్లే మాకు. మాకేం లేదు. ఈ తడ ఇయ్యం ఇయ్యం.
అవకాశం మీరా? మీది ఏ నియోజకవర్గం బాబాయ్?
మాది ఎర్రగొండపాలెం.
ఎర్రగొండపాలెం నియోజకవర్గం.
మా
మీ అసలు మీకు మంత్రి ఉన్నాడు బ్రహ్మాండంగా.
బాగా అభివృద్ధి చేసిందని 5 సంవత్సరాలకి 6 సార్లు తిరుగుతాడు.
కొండ అయిపోయింది.
ఇప్పుడు వేసిండా ఏడు కుదరదు కదా, మళ్ళీ ఏడు తంతరని ఇంకో దిక్కేస్తాడు. ఆడ బాగా శుభ్ర
విద్యాశాఖ మంత్రిగా, పురపాలక శాఖ మంత్రిగా
ఎక్కడ దోచుకోవడమే సరిపోయింది, దోచుకోవడమే
చేసిండు, శుభ్రం చేసిండు.
మా ఒడ్డుపాలెంలో ఎమ్మెల్యే కాక ముందు
సరిపోయింది, దోచుకోవడం డబ్బులు దోచుకోవడమే సరిపోయింది ఆయనకి. ఇంకేడా ఆయన విద్యాశాఖరే
చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ కొండేపుకెళ్ళాడు ఆయన.
ఎక్కువ చేయాలని చూతా.
చూపించమంటారా?
ఇప్పుడు తొలిగా పిల్లని చేసుకున్నా, ఆ పిల్ల వాదిపోయింది. ఈ పిల్ల ఈ ఊళ్ళో చేసుకుంటే ఎట్టా ఒకరు చేసుకోవాలి కదా, ఇక్కడ బాగానే ఉంటది. ఆడి వెనక్కి ఆడపోయింది, మళ్ళీ ఒక ఊరు ఇప్పుడు కొత్త ఊరు వస్తుండు, ఆడ కూడా చూడాలిగా.
కొండేపు నుంచి ఏం చేస్తారు స్వామి?
ఆయన చెప్పడం ఏంటంటే మీ మంత్రి గారు, నేను ఇక్కడ ఎర్రగొండపాలెం బాగా డెవలప్ చేస్తాను, ఇప్పుడు కొండేపిని డెవలప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను.
వాళ్ళు పెట్టాడు, కొండేపు పెట్టాడా?
అన్నా ఒకటన్నా పెట్టద్దు, కొన్ని పెట్టొద్దా?
మాకు పెట్టొద్దు మళ్ళీ.
మరి ఆడ పెడతాడు కదా, ఆడ నుంచి ఆడ మళ్ళీ కుదరదు అనుకో ఒక ఊరు.
బ్రదరు, మా నియోజకవర్గం బాగా అభివృద్ధి చేస్తే మళ్ళీ చేయొచ్చుగా.
చేతులు మా చేతులు అన్నం పెట్టాడు,
ఉందిరా.
ఎర్రగొండపాలెం ఏం చేయలే.
పోయాడు.
ఎర్రగొండపాలెం అబ్బా చేసింది ఏమి లేదు.
పచ్చి దొంగ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
కాదన్నా, ఇప్పుడు అభివృద్ధి చేస్తే మళ్ళీ ఎర్రగొండపాలెంలోనే వైసీపీ తరపున ఎమ్మెల్యే పోటీ చేయాలిగా, భయపడేగా కొండైపోయింది.
బాగా డెవలప్ చేసి ఆడికి పోయి అంటున్నాడు అబ్బా.
అదే ఏడు చేయలేగా ఆడిపోయి ఆ మొండే పాలలు ఎత్తడు.
గుంతలు మోగా లోతులు గుంతలు.
నేను పలాని పని చేసిన ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి పలాని పని నేను చేసినా అని చెప్పమని అతను ఏమొద్దు. అది
మా త్రిపురాంతక మండలంలో వాళ్ళకి అనుసరులు ఎండ్రపాలెం పిచ్చయ్య యాదవ్ అని వాళ్ళకి అటువంటి వాళ్ళకే ఎక్కువ.
ఆదిమూలపు సురేష్ కొండేపు నియోజకవర్గానికి వచ్చి స్వామి పీకేది ఏమి లేదు ఆడ. ఏదో మేము కొండే పీకుతాం పీకతాం అంటాడు, ఆడికొచ్చి పీకేది ఏం లేదు. ఆడ పీకింది ఆడికొచ్చి పీకనా ఉన్నది చదువుతున్నావా?
నెక్స్ట్ ఎర్రగొండపాలెం గూడూరి ఎరక్షన్ బాబు
మగోడైతే ఆయన నిలబడాలిగా, ఆయన నిలబడి ఆయన గెలుచుకోవాలి.
అది
మళ్ళీ ఎడకరాటం ఎందుకు? ఎడబోడు.
మీ రాజధాని ఏది అని అడిగితే ఏ ఊరు చెప్తారు? గుంటూరు చెప్తారా, విజయవాడ చెప్తారా, విశాఖపట్నం చెప్తారా, కర్నూలు చెప్తారా, ఎక్కడ చెప్తారు?
జగన్ పాలన అసలు బాగాలేదా?
బాగాలేదు. ఊరికే ఏదో పింఛన్లు ఇచ్చే సరిపోయినా వాలంటీర్ ఎందుక? వాలంటీర్లు వాళ్ళకు లక్ష ఒక్కొక్క పంచాయతీకి వచ్చేసి లక్షలు ఇవ్వాలి వాళ్ళకు. ఏం మీకు మా ఎంఆర్ఓ వాళ్ళు లేరా? మండల ఆఫీసులు లేదా? వాళ్ళు చేయరా? లేకుంటే తలారులు లేరా? విఏఓలు విఆర్ఓలు వాళ్ళకు తగినట్టు వీళ్ళకి పెట్టి వీళ్ళంతా వచ్చిన ఆ సంపద అంతా వాళ్ళకు దోసి పెడుతుంది. ఇంకా ఏముంది నీకు గ్రామం అభివృద్ధి చెందడానికి? ఏముంది సార్?
మెజార్టీ మరి ఎంత ఇస్తారు అయితే మీరు అశోక్ రెడ్డి గారికి?
వేలలో మెజార్టీ ఇస్తారు.
ఏమిస్తారు మీరు? పోయినసారి 80,000 ఇచ్చారు అన్నారా పోతే
ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాం సార్, ఇస్తాము గట్టిగా.
గట్టిగా. ఏం బాగా గట్టిగా చెప్పట్లేదు నువ్వు.
నేను ఇంకా ఇంతకంటే గట్టిగా చెప్పాలా? ఇంకా ఇంతకంటే గట్టిగా ఏం చెప్తావు? అశోక్ రెడ్డి వచ్చేది.
మీరు ఆడ నుంచి వచ్చారు?
మేమా? మేము వెలిగండ్ల గ్రామం, వెలిగండ్ల కంగనపాడు గ్రామం.
ఏ నియోజకవర్గం?
మాది కనిగిరి నియోజకవర్గం.
కనిగిరేనా? ఇక్కడ ఎట్లా ఉంది మీ ఉగ్ర నరసింహారెడ్డి? బాగానే అందుబాటులో ఉంటున్నాడా?
బాగుంది, బాగుంది, అన్ని అందుబాటులో
బుర్రా మధుసూదన్ యాదవ్ మీకేం చేయట్లేదా?
మాకేం చేస్తాను అన్ని, కానీ తక్కువ చేస్తాను.
ఎమ్మెల్యే ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇక్కడ ఎవరు వస్తారు?
ఇక్కడ ఉగ్రాన్నే వచ్చేది, ఉగ్రన్న గట్టిగా ఉగ్రన్న, ఉగ్రన్న వచ్చేది, ఉగ్రన్న వచ్చేది, గట్టిగా చెప్పేది ఏందన్నా?
గట్టిగా గట్టిగా చెప్పట్లేదు నువ్వు బాగా. ఇంకా పెద్ద పెద్ద
ఊరు మమ్మల్ని తెక్కలం చేయడానికి మీరు
ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు.
యాడ్ నుంచి వస్తేనే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉందో చెప్పు బాబాయ్. నువ్వు పెద్దోడు, నువ్వు ఎప్పటి నుంచో ఉన్నావు.
బాగా కమ్మంగా ఉంది, బాగుంది కమ్మంగా, బాగుంది కమ్మంగా ఉంది.
ఖమ్మంగా అర్థమైందిగా.
మరి ఇంకొక అవకాశం ఇస్తావు అయితే జగన్ అన్నకి?
ఇంకా
చెప్పు.
పాటి మీద పోయినాక ఇద్దాం, కాటి పోయినాక
యాడికి? కాట్లో ఇస్తా. ఏడివా? అదేంది? ఎందుకని?
ఆడి పోయినాక ఇద్దాం, ఆడి పోయినాక కర్ర బొంగ కర్ర సంకరం పెట్టుకుని అప్పుడు ఇద్దాం.
నియోజకవర్గం కనిగిరి టౌన్.
ఇప్పుడు ఇక్కడ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి పరిపాలన బాగాలేదా?
ఇక్కడ ఏం లేదు, ఖచ్చితంగా బాగా ఎంత డబ్బు అయినా పెట్టి కొంటాను, నేను గెలుస్తాను అంటా ఉన్నాడు. నేను డబ్బు పెట్టి గెలుస్తాననే వాడు వచ్చేసి బుర్రా మధుసూదన. నేను అభివృద్ధి చేసి ప్రజల మనసు కూడా గెలుచుకుంటాను, ప్రజలకు నా చేతనైనంత నేను సహాయం చేస్తాను, సేవ చేస్తాను అనే రకం ఉగ్రాది. ఐ క్యాంపులు పెట్టడం కానీ, నెక్స్ట్ అన్నదాన కార్యక్రమం కానీ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశాడు. నెక్స్ట్ అభివృద్ధి తన పేరులో అద్భుతంగా చేశాడు. దానికి ప్రజలు దాసోహమై ఓట్లేస్తారు ఖచ్చితంగా.
రేపు మంచి మెజార్టీ
ఉగ్రాన్ని వద్దన్న ఉగ్రాన్ని ఓట్లేసి గెలిపిస్తారు.
ఖచ్చితంగా
నాకు వద్దు అన్నా ఓట్లేసి గెలిపిస్తారు, అంతే.
ఓట్లేసి గెలిపిస్తాం సార్, ఖచ్చితంగా, ఖచ్చితంగా సార్.
అందరూ.
ఉగ్రన్నకి మేము ఓట్లు అంటే మాకు డబ్బు పరంగా మాకు అవసరం లేదు సార్, డబ్బు అవసరం లేదు. అభివృద్ధి అయితే మా ఊరికి, మాది కూడా కనిగిరి నియోజకవర్గము, మురిగిమి గ్రామము, అభివృద్ధి పరంగా అయితే మా ఊరికి చాలా చేశారు. మేము ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తాం సార్, ఉగ్రన్న గెలిపించుకుంటాము ఫుల్ మెజార్టీ మీద.
మెజార్టీ మీద గెలిపించుకుంటాం.
ఎనీ టైం
మాట్లాడతాడు, చిన్న పిల్లడి పైన మాట్లాడతాడు ఖచ్చితంగా.
సార్ మన ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు అయితే మాత్రం స్పందనే లేదు సార్. వాస్తవంగా అయితే మేము ఏం పథకాలు అన్నా కానీ మేమైతే పోయినాము ఒక చిన్న చిన్న ఇష్యూ గురించి.
నేను ఒక న్యాయ బ్రాహ్మణుణ్ణి, నేను ఒక న్యాయ బ్రాహ్మణుణ్ణి సార్. నాది పీసీపల్లి మండలంలో మంగళ షాపు. మంగళ షాపుకు ఫస్ట్ సంవత్సరం నాకు 10,000 వేశారు. నెక్స్ట్ సంవత్సరం వచ్చేసరికి 10,000 నాకు రాలా. ఏం సార్ నాకు 10,000 రాలేదని చెప్పి నేను వెళ్ళి అడిగాను సచివాలయంలో. అడిగితే నీకు రైతు భరోసా పడుతుందని చెప్పి అన్నారు. అన్న తర్వాత రైతు భరోసా పడే వాళ్ళకి చాలా మందికి అది పడుతుంది ఇది పడుతుంది, కానీ నాకు మాత్రం పల్లా. అది నేను అడిగాను సార్, వెళ్ళి నేను అడిగి సచివాలయంలోకి పోయి నేను అడిగాను. అడిగితే మీకు రైతు భరోసా పడుతుంది కదా, ఇది పడదు, మీరు ఇంక దాని గురించి వదిలేయమన్నారు. ఒకటే ఒక సంవత్సరం పడ్డాయి 10,000 నాకు మంగళ షాప్కి. ఒక సంవత్సరం తీసుకున్నా నేను, అబద్ధం మాటలంలా ఒక సంవత్సరం తీసుకున్నా, తర్వాత సంవత్సరంలో ఇంక నాకు బల్ల.
లేదు సార్, సార్.
మేమిచ్చాము సార్, మేము ఇంక ఎట్టియాలా?
మేమైతే సార్ ఈ రోజు మేము ఉన్న మాటని మేము చెప్తున్నాము. ఇప్పటికి కూడా ఏ అభివృద్ధి నాకైతే జగన్మోహన్ రెడ్డి గురించి అయితే నాకైతే ఏది కూడా చిన్నది కూడా నాకైతే రాలేదు సార్. వాస్తవంగా అమ్మఒడి పడుతుంటే మా పిల్లలకి ఈరోజు కూడా అమ్మఒడి పడలేదు సార్. మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు కూడా అమ్మఒడి అనేది పడలేదు సార్. మా ఊర్లో కావాలనే తీసేశారు, మా ఊరి వరకు కావాలనే తీసేశారు. ఇంకా అయితే అమ్మఒడి కూడా పడలేదు ఇప్పటి వరకు కూడా. ఏం పడలేదు. ఒకరే పక్షానే సార్, పక్కా సార్, ఖచ్చితంగా.
ఖచ్చితంగా
మంచి మంచి పథకాలు ఇచ్చాము.
ఎవరికిచ్చారు? ఎవరికిచ్చారు మాకు చెప్పండి. పలానా చెప్పి పలానా వాళ్ళకి ఇచ్చాను డోర్ చెప్పను. ఎవరికి? నా కొడుకులు ముగ్గురు కొడుకులు, నాకు నా ముగ్గురు కొడుకులు, నా కొడుకు ఒకటి సెకండ్ ఒకడు. ఎవరికి? నాకు సెంటు పొలం లేదు, నాకు సెంటు పొలం లేదు, నాకు సెంటు పొలం లేదు బ్రదర్. రా తీయండి నా లిస్ట్, నా ఆధార్ కార్డు నెంబర్ చెప్తా, నా ఫోన్ నెంబర్ చెప్తా, తీయండి. ఎవరికి ఇచ్చారు? నాకు ఇచ్చారు ఏమన్నా? ఒక్క రూపాయి ఇచ్చారా? ఒక్క రూపాయి ఇచ్చారు? మీరు నా ఆధార్ కార్డు వాడండి. నాకు ఒక రూపాయి ఇచ్చారంటే మీకు బానిస అవుతాను నేను, నా తప్పని నేను క్షమిస్తా. నాకేమి ఇచ్చారు చెప్పండి. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి మేము అందరం ఓట్లేసి అన్ని చేసి మాకు శూన్యం చేశాడు. మాకేమిచ్చాడో చెప్పండి. ఇంకా ఇచ్చే పని లేదు అసలు, మాకు అవసరం లేదు అసలు. మమ్మల్ని మోసం చేశారు, మాకేం పని అసలు.
మేము టీడీపీ పోతున్నాం. అండగా ఉంటాం, అండగా ఉంటాం, బంపర్ మీద గెలిపిస్తాం. ఉగ్రాన్ని గట్టిగా, బ్రహ్మాండంగా.
ఏం గట్టిగా చెప్పట్లేదు?
బ్రహ్మాండం గట్టిగా నుండి ఇంకేం గట్టిగా చెప్పాలంటే నువ్వు ఆ మాట పడుతుంది.
బుర్రాకు 40,000 వస్తే 50-60 వేలు మెజార్టీతో రేపు గెలుతుడు. ఉగ్రాల్సిన బట్టి కంపల్సరీ.
ఒక తట్టం మట్టి పోసారా, ఏమన్నా గుంట పూడ్చారా? మాకేం చేశారు? మాకేం చేశారు చెప్పండి? మాకేమైనా చేశారా? మేము మా ఊరు మాది అగ్రహారం, కంగనాపాడు అగ్రహారం, మాది కంగనాపాడు మేజర్ పంచాయతీ, మాది విలేజ్ అగ్రహారం. మేము మా ఊరికి పోయే దారి, తొండపోయే దారి అటుంటే చేయమంటే చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఒక తట్టమట్టి పోయిలా మేము ఎట్లా ఓట్లేయాలి? దేనికి ఓట్లేయాలి? ఏం చేశారు మీరు?
ఇక్కడ మాకు జరిగేది సమస్యలు ఏంటంటే, అగ్రహారం పంచాయతీకి కంగనాంపూడి పంచాయతీ మాది అగ్రహారం. అయితే మాకు ఎవడు అని మాకు ఆదుకోవట్లా. మాకు అగ్రహారంలో బ్లాక్ మార్కెట్ అమ్ముతారు మందు. ఏ నాయకులు అమ్ముతుండ్రో లేకపోతే వాళ్ళకు వాళ్ళు అమ్ముతారో మాకే తెలియదు. కాకపోతే ఎవరైనా నష్టపోతుండ్రు జనాలు, పని వేస్తుండ్రు, వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు మొత్తం వాడు అమ్ముతుంటే వాళ్ళు కొనుక్కొని వస్తుండ్రు. ఇంట్లో ఆడవాళ్ళు కొట్టుకుంటారు. నేను తాగబోతాను కాదనట మంచిది. ఎవరైనా మనము వద్దని చెబుతుంటే నాయకులే అమ్మిస్తుండ్రు. కానీ ఇప్పుడు మాకు ఒక రోడ్లు లేవు, ఒక కుళాయిలు లేవు. ప్రభుత్వం అనేది మాకు నష్టమే. మేము వేసింది బుర్ర మోసానికి వేసిందమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిందో మాకు సంబంధం లేదు. యాదవ్ రెడ్డి కులం కాదు, ఒక పార్టీ మాకు ఎవరికి ఏం చేయట్లా. మేము అగ్రకుస్తలము అనేది కూడా కాదు సమస్య. కాకపోతే మాకు ఎప్పుడు కూడా మాకు మా కుటుంబాలకి ఏం చేయట్లే అగ్రహంలో. ఎవరు నలుగురు వాళ్ళు, నలుగురు ఇల్లు.
బొర్రా మధుసూదన యాదవ్ను పెట్టి అడ్డం పెట్టుకొని, అయితే బొర్రా మంచోడైతే కావచ్చు, కాకపోతే కావచ్చు, కానీ నేను కాదంటున్నాను, నేనైతే ఓటేయలే. కానీ ఇక్కడ ఉండే బొర్రా మధుసూదన యాదవ్ ఒక వ్యక్తిని నమ్మి మండలం మొత్తం దోసుకోండు. వాడు పంచాయతీ వార్డు కూడా నిలవలేడు. అతని పంచాయతీ వార్డు నిలవమని చెప్తాను నేను ఉండా. నా పేరు కామినేని వెంకటేశ్వర రెడ్డి. పంచాయతీ వార్డు నెంబర్ నిలవమని చెబుతా నేను. మగవాడైతే దమ్ముంటే వాడు నిలబడమని చెబుతా, గెలవమని చెబుతా నేను.
లాస్ట్ ఫైనల్
ఆగు, పంచాయతీ వార్డు నెంబర్ గెలవమని చెబుతా నేను. అతను నేను ఉంటా, లేదా నేను ఊరి నుంచి లేకుండా వెళ్ళిపోతా.
అదే ఆయన అమ్ముతారు మందు.
మందమ్మితే వాడే, మంచి వాడే. నాకు యాదవ్ ఎవరో బొర్ర యాదవ్ మధుసూదన యాదవ్ నా దగ్గర నా చేతిలో ఉండలేమని. మాకు మొన్న చిన్న క్లారిటీ ఉంటే పొలం సంగతిలో పొలాలు మొత్తం అక్రమ సంబంధం మొత్తం చేసింది నాగూర్ యాదవే. మధుసూదన యాదవ్ తెలియదు. మధుసూదన యాదవ్ని పెట్టుకొని ఇతనే మొత్తం సహాయం చేశాడు మండలాన్ని మొత్తాన్ని. అతను ఎవడు పంచాయతీ వార్డు నెంబర్ గెలలేడు. దమ్ముంటే రమ్మను, ఊర్లో రమ్మను, ఊర్లో నేను నా దగ్గర మాత్రం దగ్గరమే. దమ్ము ఛాలెంజ్, I'm comedy your మా ఏమైనా నాకు యాదవ్ మా ఇద్దరం చూసుకుందాం మళ్ళీ. మరి ఎలుగల.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.